హైదరాబాద్ హయత్ నగర్లోని జీ స్కూల్ వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. భారీగా ఫీజులు పెంచడానికి వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. ఒకేసారి 30% ఫీజులు పెంచడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంత మొత్తంలో ఫీజులు పెంచితే ఎలా భరించాలని ఆవేదన వ్యక్తం చేశారు. జీ స్కూల్ ఎదుట ఉన్న రహదారిపై విద్యార్థుల తల్లిదండ్రులు ర్యాలీ చేపట్టారు. స్కూల్ యాజమాన్యం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. పెంచిన ఫీజులు వెంటనే తగ్గించాలంటూ విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
మంచిగా పెట్టండి.
అందరు పేరెంట్స్ వర్కింగే అయినా కూడా పర్మిషన్స్ తీసుకొని లీవ్స్ పెట్టుకొని వాళ్ళని అంతా రిక్వెస్ట్ చేస్తున్నా వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు. ఇంకా ఈవెన్ ఇప్పుడు కూడా వాళ్ళు ఏం పంపిస్తున్నారంటే మెసేజ్ రిమైండర్, మీరు అక్నాలెడ్జ్మెంట్ పంపించకపోతే టీసీ డేట్ అయిపోతుంది, if you are taking TC later మనం ఫైన్ పే చేయాలన్నట్టుగా వాళ్ళు మెసేజెస్ పంపిస్తున్నారు.
మేము గత నెల రోజుల సంది మేము ఇది పోరాటం చేస్తున్నామండి. ప్రిన్సిపాల్ మేడం మా పిల్లల మీద ఒత్తిడి తెచ్చి ఈ ఫీజు ఇదే కంటిన్యూ అవుతుంది, దీని మీద మీరు సంతకాలు పెట్టించుకొని రావాలి మీ పేరెంట్స్ అని చెప్తున్నారు. మేము DO office పోయి కంప్లైంట్ పెట్టాము, కలెక్టర్ ఆఫీస్లో పోయి ఈ లెటర్ ఇచ్చి వచ్చాము. చాలా స్కూళ్ళు ఇలా జరుగుతున్నాయి. మేమే ధైర్యంతో పోరాటం చేస్తున్నాము. మాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము.
గత 10 సంవత్సరాలుగా జీ స్కూల్ యాజమాన్యము పెంచుతున్న ఫీజు హైక్ల మీద ఒక కమిటీ వేయాలి. ఆ కమిటీ వేసి దీని మీద మాట్లాడాలి. ఇది భారమయ్యి ఖచ్చితంగా కడుపు మండి పేరెంట్స్ తప్పనిసరి పరిస్థితుల్లో రోడ్డెక్కిన స్థితి తప్ప ఇంకా వేరేది కాదు.
ఇప్పుడు గవర్నమెంట్ ప్రకారంగా 10% పెంచమనే ఉంది, కానీ వీళ్ళు ఇష్టానుసారంగా ప్రతి స్కూల్, ఈ స్కూలే కాదు ప్రతి స్కూల్ కూడా చాలా బాధాకరమైన విషయం అండి. కట్టలేని పరిస్థితుల్లో పేరెంట్స్ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు మాత్రం భయంకరంగా దండుకుంటున్నాయి. కాబట్టి తప్పకుండా మీరు ప్రతి ఒక్క పేరెంట్, ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఈ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి చదువుకునే విధంగా ఫీజులు తగ్గించే ప్రయత్నం చేయాలని చెప్పేసి అని యాజమాన్యాన్ని కోరుకుంటున్నాను.